మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Khammam. నేను మీ విజయశ్రీ. ఈ రోజు మనం లియో క్లబ్ దీనికి సంబంధించి దీని స్థాపకులు, దీని చైర్మన్, దీని ద్వారా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, వీటన్నిటి గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఒక యాభై సంవత్సరాల క్రితం అయితే దీన్ని స్థాపించారు. దీని ద్వారా వాళ్ళు ఎన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు అయితే దీని ద్వారా కండక్ట్ చేయడం జరిగింది గత యాభై సంవత్సరాలుగా కూడా. సో అప్పటి చైర్మన్ అయినటువంటి కె నగేష్ గారు అయితే ఈ రోజు మనతో ఉన్నారు. సో ఆ లియో క్లబ్ నుంచి లయన్స్ క్లబ్ అనేది దాని నేమ్ గా చేంజ్ అయిపోయింది. సో దాని సందర్భంగా ఏంటి అంటే యాభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది ఈ లియో క్లబ్ అనేది స్థాపించి యాభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా వాళ్ళైతే ఖమ్మంలో రేపు మన అక్టోబర్ ట్వంటీ సిక్స్త్ న పి మన ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడైతే వీళ్ళు హాల్లో, ఆ జెడ్పీ హాల్లో అయితే ఈ జూబ్లీ సెలబ్రేషన్స్ అయితే చేయబోతున్నారు. గోల్డెన్ జూబ్లీ అయితే చేయబోతున్నారు ఈ లియో క్లబ్. అండ్ ఇప్పుడు ఇది లయన్ క్లబ్ అన్నమాట. సో దీన్ని చేయబోతున్నారు. ఈ రోజు మనతో పాటు కె నగేష్ గారు ఉన్నారు. మమతా టాప్ నగేష్ అంటే ఖమ్మంలో తెలియని వాళ్ళైతే ఉండరు. సో ఆ నగేష్ గారి తోటి అసలు ఈ లియో క్లబ్ ఎలా ఏర్పడింది, దాని నుంచి లయన్ క్లబ్ గా ఎప్పుడు మారారు, దాని ద్వారా వీళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఏంటి అనేది ఈ రోజు మనం అయితే తెలుసుకుంటున్నాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఓకే సార్, చెప్పండి. ముందుగా మీకైతే యాభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు.
Thanks అండి.
ఓకే అండి, అసలు ఈ లియో క్లబ్ ఎవరు ఎవరు స్థాపించారు మనకి?
ఇది లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మంలో ఒక యూత్ వింగ్ అండి.
ఓకే,
లియో క్లబ్ అన్నది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఖమ్మంలో లయన్స్ క్లబ్ మిత్రులు డాక్టర్ జయచంద్ర రెడ్డి గారిని, వెంకరెడ్డి గారిని కలిసి మా మిత్రుడు రామ్మూర్తి అయిన వ్యక్తి బెంగళూరులో చూసి ఇక్కడ ఎందుకు ఉండదని ఈ యొక్క లియో క్లబ్ ఆఫ్ ఖమ్మంని పెద్దల సహకారంతో ప్రారంభించారండి.
అంటే ఇప్పుడు మనకి ఖమ్మంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి లియో క్లబ్ అనేది స్థాపించారు అంతే కదా సార్?
అప్పుడున్న యూత్ వింగ్ అందరినీ కలిపిచ్చేసి ముప్పై ఐదు మందిని కలిపి ఈ Leo club of Khammam start చేశారు.
ఓకే ఓకే
అసలు లియో అంటేనే ఎల్ అంటే లీడర్షిప్, ఈ అంటే ఎక్స్పీరియన్స్, ఓ అంటే ఆపర్చునిటీ.
ఓకే
ఒక నాయకుడిగా ఎదగాలి అంటే ఎలా ఉంటుంది అన్నది ఈ లియో అర్థమండి.
ఓకే.
ఇక్కడ మాకు ఫస్ట్ సర్వీస్ నేర్పారు. పెద్దవాళ్ళు సర్వీస్ చేస్తుంటే వాళ్ళకి ఎలా కోఆర్డినేట్ చేయాలి, ఎలా సహకరించాలి, అలా సర్వీస్కి ఎలా మనము మనం సొంతంగా చేయాలి అంటే మన నాయకత్వం ఏం కావాలి, లీడర్షిప్ నేర్పారు.
Okay
ఒక అనుభవంతో ఒక అవకాశాన్ని ప్రభుత్వానికి కానీ మనం కానీ ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు మన అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎల్ఈఓ ఈ లియో అన్న దానికి మేము పరిపూర్ణంగా న్యాయం చేశామండి. మేమందరం ముప్పై ఐదు మంది ఉన్న వాళ్ళము. తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత లయన్స్ క్లబ్ ఆఫ్ khammam స్తంభాద్రి స్థాపించాము. ఈ ఈ లయన్స్ క్లబ్ ద్వారా విపరీతమైన కార్యక్రమాలు ఈ తెలంగాణ మొత్తంలో కూడా ఎవరు చేయనటువంటి కార్యక్రమాల్ని మేము ఈ లియో నేర్చుకున్న అనుభవాలతోని మేము ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ khammam స్తంభాద్రి నడిపామండి. మేము లియో క్లబ్లో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఐదు టీంలు నడిచాయండి. మా ఆర్గనైజేషన్లో ప్రతి సంవత్సరం ప్రెసిడెంట్, సెక్రటరీ మారిపోతుంటారు.
okay
ప్రప్రథమంగా ఏ శంకర్ నారాయణరావు ప్లస్ పాండురంగ గుప్తా వారు అధ్యక్ష కార్యదర్శులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు తొమ్మిది నెలలు. ఆ తర్వాత పులకండం నాగేందర్ గారు, దుర్గాప్రసాద్, ఇప్పుడు డాక్టర్ దుర్గాప్రసాద్ ప్రెసిడెంట్ సెక్రటరీగా కార్యక్రమం నిర్వహించారు. మూడో సంవత్సరము వెంపటి లక్ష్మణ గారు, దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నడిచాయి. నాలుగవ సంవత్సరం నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది నేను ప్రెసిడెంట్గా, నా మిత్రుడు నాగేశ్వరరావు, ఇప్పుడు ఎల్ఐసి నాగేశ్వరరావు అంటారు, అతడు కార్యదర్శిగా మేము నాలుగో సంవత్సరం నిర్వహించి ఐదవ సంవత్సరము లయన్ చెల్లించల రాధా అశోక్ ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని మేమందరం కలిసి Lions Club of Khammam Stambhadri start చేసి లయన్స్ క్లబ్ ఆఫ్ khammam పోటీగా కార్యక్రమం నిర్వహించాము. వాళ్ళతో పోటీగా గవర్నర్లు అయ్యాము. మేమందరం ఏంటంటే ఈ యాభై సంవత్సరాల ప్రయాణంలో చాలా విషయాలు నేర్చుకోగలిగాము, సర్వీస్ నేర్చుకోగలిగాము, అడ్మినిస్ట్రేషన్ నేర్చుకున్నాము, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నాము, స్నేహం అభివృద్ధి చేసుకున్నాము. ఇవన్నీ ఉండబట్టే మా వాళ్ళు మిత్రులు ఒక ఉన్నత స్థాయికి చాలా మంది చేరారు. ఇవన్నీ మేము నేర్చుకున్నదంతా ఈ లియో క్లబ్ ఆఫ్ ఖమ్మంలోనే.
okay.
అప్పుడు రోజుల్లో మా మిత్రులు ఈ ఖమ్మంలో అందరికీ తెలుసు, ఐఎంఏ నేషనల్ ప్రెసిడెంట్ చేసిన డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు, తర్వాత ఐఎంఏ లోకల్ ప్రెసిడెంట్ డాక్టర్ వెంకటరెడ్డి గారు నాయకత్వంలో, చాలా మంది లయన్స్ నాయకత్వంలో మేము ఈ యొక్క సర్వీస్ కార్యక్రమం చేయగలిగాము, లీడర్గా ఎదగగలిగాము. ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు నిర్వహించామంటే వారి యొక్క సహ సహకారాలతో, వారి యొక్క నాయకత్వంలో మేము ఒక నాయకులుగా ఎదగలిగాము. అసలు మా ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడున్న యూత్ కూడా, ఇప్పుడు లయన్స్ క్లబ్లు చాలా ఉన్నాయి, ఈ క్లబ్లన్నీ కూడా ఈ లియో యూత్ వింగ్ని ఎక్కువ స్టార్ట్ చేయట్లేదు. వాళ్ళు కూడా స్టార్ట్ చేసి ఈ ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ ముప్పై క్లబ్బుల్లో కూడా లియో క్లబ్ని స్టార్ట్ చేసి మాలాంటి లీడర్స్ని తయారు చేయడానికి ఈ సమాజానికి ఉపయోగపడాలని, అవకాశం ఇవ్వాలని ఈ లియో ద్వారా మేము చేసిన కార్యక్రమాల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అనుకోండి, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ అనుకోండి, elocution competitions, talent programs, orphanages, ఇట్లాంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఇవన్నీ మేము ఆ లియో క్లబ్లో ఉన్నప్పుడే నేర్చుకున్నాము, తర్వాత లయన్స్ క్లబ్లో చేసాము. కాబట్టి ఇప్పుడున్న ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా నూటి ముప్పై లయన్స్ క్లబ్ ద్వారా కూడా ఈ లియో మూవ్మెంట్ స్టార్ట్ చేస్తే ఇప్పుడున్న యువతకు పనికొస్తారని కొన్ని కొన్ని కారణాల వల్ల ఇంటర్నేషనల్ నుంచి కొద్దిగా మూవ్మెంట్ తగ్గింది లియో అన్నదానికి. ఇప్పుడు మా అందరం కూడా మేము మొత్తం అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి కూడా ఈ లియో మూవ్మెంట్ని ఎక్కువ చేయాలని పట్టుదలతోనే మా పెద్దలు గోవిందరాజు గారు, లయన్ సునీల్ గారు ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు.
యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రేపు అక్టోబర్ మనకి ఇరవై ఆరున అయితే మీరు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు.
ఇరవై ఆరు
దానికి ముఖ్య అతిథులుగా ఎవరిని తీసుకొస్తున్నారు?
ఒక వంద క్లబ్బులు కలిపి ఒక డిస్ట్రిక్ట్ అంటారండి. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలు కలిపి ఒక Lions district three twenty E అని ఉందండి. ఈ డిస్ట్రిక్ట్ గవర్నర్ అయినటువంటి లయన్ మదన్ మోహన్ రేపాల వారిని ముఖ్య అతిథిగా తీసుకొస్తున్నాము. మా ఈ యాభై సంవత్సరాల ప్రయాణంలో మాకు లీడర్షిప్ నేర్పి లీడర్షిప్ కలిసి చేసినటువంటి లయన్స్ పెద్దలు ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మంది పెద్దలు వస్తారు. మేమైతే ఈ లియో క్లబ్లో ముప్పై ఐదు మందిలో ముప్పై రెండు మంది ఉన్నాము. ఈ ముప్పై రెండు మంది కూడా కుటుంబంగా భార్యాభర్తల పిల్లలతోని వచ్చి ఈ యొక్క గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ని నిర్వహించదలుచుకున్నామండి.
ఇప్పుడు ఈ లయన్ క్లబ్ అని అంటున్నారు, దాంట్లో మీరు చెప్పినట్లు యువత పాలు పంచుకోవాలి, యువత కూడా జాయిన్ అవ్వాలి అంటున్నారు. దానికి ఏంటి ఎలా ప్రాసెస్ అంటే, ఇప్పుడు మంది యువత మనం చూస్తుంటే చాలా చలాకీగా ఉన్నారు, ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుగా వస్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఈ క్లబ్ లో జాయిన్ అవ్వడానికి ఏంటి మెంబర్షిప్ తీసుకోవాలా, లేదంటే ఎలా, దాని ప్రాసెస్ ఏంటి అసలు?
ఎక్కడైతే లయన్స్ క్లబ్ ఉంటుందో అక్కడ ఉన్న అధ్యక్ష కార్యదర్శులు కొంచెం శ్రద్ధ తీసుకొని లియో క్లబ్ స్టార్ట్ చేస్తే అక్కడ చుట్టూ ఉన్న, ఇప్పుడు ఒకప్పుడు ఖమ్మం జిల్లా మొత్తానికి ఖమ్మము, కొత్తగూడెం రెండే క్లబ్బులు ఉన్నాయి. కానీ ఈ రోజున ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లాగా ముప్పై క్లబ్బులు ఉన్నాయి. ఈ ముప్పై మంది లయన్స్ క్లబ్లో ప్రెసిడెంట్ సెక్రటరీ తలుచుకొని ఈ ముప్పై క్లబ్బుల్లో కూడా లియో క్లబ్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఈ రోజున మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, మీడియా వచ్చింది, అవేర్నెస్ వచ్చింది. పిల్లల్ని ఎక్కువ ఎడ్యుకేట్ చేసి ఎక్కువ వాటి మోడరేట్గా తయారు చేస్తే ఈ సభ్య ప్రపంచంలో, సభ్య సమాజంలో ఉన్నతంగా ఎదగడానికి పనికొస్తుందని ఈ లియో మూమెంట్ ద్వారా వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా ఈ లీడర్షిప్ నేర్చుకోవచ్చు. ఈ ఎక్స్పీరియన్స్ అని చూడండి, ఈ అనుభవాన్ని వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకొని ఒక వ్యాపారస్తుడిగా, ఒక ఉద్యోగస్తుడిగా, ఒక వ్యాపారవేత్తగా, ఒక నాయకుడిగా ఎదగాలి అంటే ఈ లియో మూమెంట్ అన్నది ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు పనికి వస్తుంది. ఇప్పుడు మనకు మీడియా పెరిగింది కాబట్టి వీళ్ళు పదహారు సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు లియోగా ఉన్నది ఇంటర్నేషనల్ ప్రకారం. కాబట్టి ఈ ఖమ్మం జిల్లాలో ఇంకొంత మనము కూడా ఈ నాయకత్వ లక్షణాన్ని పెంచడానికి, సర్వీస్ కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతుందండి. మేము మా వంతు కృషి చేస్తూ ఈ ఈ కార్యక్రమం ద్వారా ఈ ముప్పై క్లబ్బుల్లో కూడా లియో క్లబ్ స్టార్ట్ కావడానికి సహకరిస్తామండి.
ఎవరైతే మీరు ఇప్పుడు లియో క్లబ్ లో ముప్పై రెండు మంది ఉన్నారు అని అంటున్నారు, వాళ్ళంతా ఖమ్మంకి సంబంధించిన వాళ్ళేనా, లేదంటే చుట్టుపక్కల ఇంకా వేరే వేరే ఊర్లలో ఉండి అలా సెటిల్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
డెబ్బై ఐదు నుంచి ఎనభై వరకు ముప్పై ఐదు మందిలో పది మంది ఉద్యోగరీత్యా చదువు ప్రకారము పీజీ చేయడానికి బయటకు వెళ్ళిపోయారండి. ఈ ఇరవై ఐదు మందిలో మేమేంటే ఒక ఇరవై మంది లయన్స్ క్లబ్ ఖమ్మం స్తంభాది స్టార్ట్ చేసి మళ్ళీ కొత్త సభ్యులను కలుపుకుంటూ కొంతమంది వెళ్ళిపోతూ ఇప్పటికీ ఖమ్మం స్తంభాది క్లబ్ నడుస్తుందండి. అయితే నేను మా లియో క్లబ్ అనే గ్రూప్ ద్వారా వాట్సాప్ ద్వారా చూసిన తర్వాత ముప్పై ఐదు మందిలో ముప్పై రెండు మంది ఉన్నామండి. ఈ ముప్పై రెండు మందిలో పదకొండు మంది హైదరాబాద్లో, మిగిలిన ఇరవై ఒక్క మంది ఖమ్మంలో ఉన్నామండి. ఇరవై ఒక్క మందిలో పదకొండు మంది లియో లయన్స్ క్లబ్లో యాక్టివ్ ఉన్నారండి. పది మంది లయన్స్ క్లబ్ కాకుండా వేరే ఆర్గనైజేషన్ ఉన్నారండి. ఈ ముప్పై రెండు మందిని కలిపి మేము నేను ఒక కన్వీనర్గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నానండి. మా మిత్రులంతా సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని తప్పక విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా మేము ఒక సావనీర్ కూడా ప్రింట్ చేస్తున్నామండి. తప్పకుండా మా సావనీర్ ద్వారా మూడు వేల కాపీలు వస్తాయండి. యూత్కి ప్రతి స్కూల్కి ప్రతి కాలేజీకి పంపించి ఇలా ఉంటుంది కార్యక్రమాలు నిర్వహించవచ్చు అనే ఒక కొత్త ఒరవడిని మేమైతే ప్రారంభిస్తున్నామండి.
ఇప్పుడు మీరు అంటే యువతకి చక్కగా పిలుపునిస్తున్నారు, ఈ లయన్స్ క్లబ్, ఈ లియో క్లబ్ ఏదైతే ఉందో ఇందులో జాయిన్ అవ్వండి అని. ఇప్పుడు ఇప్పుడు అంటే సరే మనకి ఫండ్స్ అవి కలెక్ట్ చేయటము, ఫండ్స్ రైజ్ చేయటం అంటే దాని ద్వారా సేవా కార్యక్రమాలే ఎక్కువగా చేస్తారు. అలాంటి క్లబ్స్ అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఆ ఫండ్స్ రైజ్ చేసి వాళ్ళకి కావాల్సిన సహాయాలు అవి చేయటం ఉంటుంది. మరి ఇలా ఫండ్స్ రైజ్ చేయాలి అని అంటే ఎలా అంటే మీరు మీరు అరేంజ్ చేసుకోవటమా, లేదంటే బిజినెస్ చేస్తున్న మీరంతా కలిసి కొంతమంది దగ్గరికి వెళ్ళి ఫండ్స్ వసూలు చేయటం అలా ఉంటుందా మీది?
ఈ లియో క్లబ్ అన్నప్పుడు అండి అసలు మనము సంవత్సరానికి ఐదు రూపాయల ఫీజే ఉంటుందండి, పెద్దగా ఉండదు. మిగిలిన కార్యక్రమానికి లయన్స్ క్లబ్ ఆఫ్ పేరెంట్స్ club అంటాం, వాళ్ళు సహకరిస్తారండి. వాళ్ళు ఫండ్ రైజింగ్ కార్యక్రమాలు ఉంటాయండి. అది కాకుండా కూడా గవర్నమెంట్ ఏ కార్యక్రమం చేసినా మనము మన యూత్ని పాల్గొంటే వాళ్ళకి నాయకత్వ లక్షణాలు వస్తాయండి. దీనికి మనకు డబ్బులతో అవసరం తక్కువ ఉన్న కార్యక్రమాలు చాలా చేయొచ్చండి. ఎస్ఆర్ఎండి కాంపిటీషన్ అనుకోండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అనుకోండి, యూత్ అవేర్నెస్ కార్యక్రమాలు అనుకోండి, ఇవన్నీ కూడా మనము డబ్బులు అవసరం లేకుండా కూడా ఈ యూత్ ద్వారా చేయొచ్చండి. వాటికి డబ్బులు అవసరం లేదు. మేము చేసినప్పుడు కూడా ఒకసారి ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్గా పి సుశీల రామకృష్ణ ప్రోగ్రామ్ చేసామండి. ఆ రోజు యాభై రూపాయలు కలెక్ట్ చేసామండి. మేము ఒక ఫ్రీ హోమియో క్లినిక్ నడిపామండి ఐదు సంవత్సరాలు. తర్వాత ఒక స్పీచ్ అండ్ హియరింగ్ యూనిట్ ఉండేదండి, ఆడియోమీటర్ మా దగ్గర ఉండేదండి. మేము మా ఒక పిడి మనోహర్ డాక్టర్ గారి ద్వారా ఆ ఇన్స్టిట్యూట్ నడుస్తుండేది.
మామూలుగా ఉన్న హోమియో డాక్టర్ గారు వచ్చి డైలీ టూ అవర్స్ ఇప్పుడున్న తహసీల్ ఆఫీస్ దగ్గర ఒక రూమ్ ఇచ్చారు గవర్నమెంట్ రెడ్ క్రాస్ బిల్డింగ్ని. ఆ రూమ్లో మేము ఐదు సంవత్సరాలు ఈ హోమియో క్లినిక్ నడిపామండి. ఈ లయన్స్లో లియో క్లబ్గా ఉన్నప్పుడు లయన్స్ క్లబ్ వాళ్ళు చేసే హెల్త్ క్యాంప్స్ అనుకోండి, I camps అనుకోండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్కి స్ఫూర్తి పొంది మేము నాగాలాండ్లో క్యాంప్ అనుకోండి, కూసుమంచి క్యాంప్ అనుకోండి, ఇక్కడ మాకు తల్లాడ క్యాంప్ అనుకోండి, వైరా క్యాంప్ అనుకోండి, ఇలా మేము ఈ శివారెడ్డి గారు ఐ క్యాంపులు మూడు కండక్ట్ చేశారండి డెబ్బై ఐదు ఎనభైలో. ఆ ఐదు సంవత్సరాలు మూడు క్యాంపులకి ఒకసారి ఐదు వందల ఆపరేషన్లు అయ్యాయండి. అప్పుడు మూడు రోజులు పూర్తి వాలంటీర్గా ఉన్నామండి. అప్పుడే ఈ సర్వీస్ కార్యక్రమం నేర్చు నేర్చుకోగలిగామండి. కాబట్టి డబ్బులతో లేకుండా కూడా మనం సర్వీస్ నేర్చుకోవచ్చండి, యాక్టివిటీస్ చేయొచ్చండి.
ఈ రోజుల్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మాకేమి ఇస్తున్నారు, మీ నుంచి మాకేం వస్తుంది ఇలాగే ఆలోచిస్తూ ఉంటున్నారు. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా మేము మనం ఏదైనా సహాయం చేయమని అడగడానికి వెళ్ళినా కూడా వాళ్ళు అడిగేది దీనివల్ల మాకేం లాభం ఉంది అని ఆలోచిస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ లో మీరు ఎప్పుడైనా ఇలాంటి సర్వీసెస్ చేసేటప్పుడు ఏవైనా ఆ అలాంటి సందర్భాలు ఎదుర్కొన్నారా? బాధాకరమైన సంఘటనలు కానీ, అలా అవతల వాళ్ళ నుంచి మీరు ఏదైనా మాకు ఇలాంటి సర్వీస్ చేయండి అని మీరు అడిగినప్పుడు అవతల వాళ్ళ నుంచి మీరు ఏమైనా రిజెక్ట్ చేసినప్పుడు అలాంటి సంఘటనలు ఏమైనా ఎదుర్కొన్నారా మీరు?
ఏజ్ రెస్ట్రిక్షన్ అండి. ఏజ్ రెస్ట్రిక్షన్ ఏంటంటే లియో క్లబ్ ఉన్న వాళ్ళు పదహారు సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు అండి. ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత లయన్స్ క్లబ్గా మారాలి. లయన్స్ క్లబ్లు ఇరవై ఏళ్ళ నుంచి ఏ ఏజ్ వరకైనా ఉండొచ్చండి. మేమందరం అయితే ఇరవై ఐదు సంవత్సరాలు దాటంగానే లయన్స్ క్లబ్ ఆఫ్ khammam స్తంభాన్ని స్టార్ట్ చేసామండి.
ఇప్పుడు మరి ప్రస్తుతం లియో క్లబ్ లో మెంబర్స్ జాయిన్ అవటం కానీ, లియో క్లబ్ లో మెంబర్స్ అంటే మీరు అన్నారు పదహారు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపు ఉండొచ్చు అని, అలా ఎవరైనా ఉన్నారు ఇప్పుడు మనకు ఆ లియో క్లబ్ లో?
ప్రస్తుతం అయితే ఈ ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎక్కడ లియో క్లబ్ లేదండి. కనీసం ఈ ఈ మా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ తర్వాత ఈ ఇయర్లో ఖచ్చితంగా ఒక పది క్లబ్బుల్లో లియో క్లబ్ స్టార్ట్ చేయడానికి నేను వెంటబడి కృషి చేసి ఇప్పుడున్న నాయకత్వంలో ఇప్పుడున్న గవర్నర్తోని ప్రెసిడెంట్తోని తప్పకుండా రీజన్ చైర్మన్, జోన్ చైర్మన్తో నేను కోఆర్డినేట్ చేస్తూ ఈ సంవత్సరం తప్పకుండా పది క్లబ్లు వచ్చేట్టు చేస్తానండి.
లయన్స్ క్లబ్ ద్వారా మీరు కండక్ట్ చేసినటువంటి సేవా కార్యక్రమంలో మీకు బాగా గుర్తుండిపోయి మీకు బాగా ప్రేరణ ఇచ్చినటువంటి ఏదైనా ఒక గొప్ప కార్యక్రమం, ఒక గొప్ప సంఘటన లాంటిది ఏదైనా ఉంటే మాతో పంచుకోండి.
ముఖ్యమైన కార్యక్రమాల్లో అండి మేము బ్లడ్ డొనేషన్ క్యాంపులు కండక్ట్ చేశామండి. తర్వాత ఐ క్యాంపులు కండక్ట్ చేశామండి. అదే కాకుండా తెలంగాణ మొత్తం నుంచి ఉమ్మడి తొమ్మిది జిల్లాల నుంచి ఈ ఖమ్మంలో ఒక ఫస్ట్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేసామండి. సాధారణంగా మాకు ఇయర్లీ మీటింగ్స్ అన్నీ హైదరాబాద్లో జరుగుతుంటాయి. మేము ఒక ఛాలెంజ్గా తీసుకొని పంతొమ్మిది వందల తొంభైలో ఖమ్మంలో ఒక పెద్ద వెయ్యి మంది గ్యాదరింగ్, ఏడు వందల మంది బయట నుంచి వచ్చిన గెస్ట్లతోని ఒక కార్యక్రమం నిర్వహించామండి. అది నేను జీవితంలో మర్చిపోని కార్యక్రమం. రెండు రోజులు ఇక్కడ నిర్వహించి అకామిడేషన్, ఫుడ్ ఇవన్నీ మేము చేయగలిగినాం అంటే ఒక ఇంట్లో పెళ్లి కన్నా పెద్ద కార్యక్రమం. అటువంటిది మేమందరం ఉమ్మడి సహకారంతో ఒక ఛాలెంజ్గా తీసుకొచ్చి చేసామండి. ఆ ఛాలెంజెసే మా లయన్స్ క్లబ్ ఖమ్మం స్తంభాల నుండి మా వెంపటి లక్ష్మణ్ గారు ఒక డిస్ట్రిక్ట్ గవర్నర్గా కాగలిగారండి. అది మేము ఈ యాభై సంవత్సరాల లయనిజం నేర్చుకున్నది మా లియో క్లబ్ ద్వారా మేము నేర్చుకొని లయన్స్తో పోటీగా ఉండి డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు, డాక్టర్ వెంకరెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాల స్ఫూర్తితోని మేము కూడా లీడర్స్గా ఎదిగాము. మాకు ఆ రోజున ఎటువంటి పోటీ లేకుండా వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పిన నాయకత్వంలో, వాళ్ళ నాయకత్వంలో మేము ఈ కార్యక్రమం నిర్వహించగలిగామండి. ఈ రోజున మేము పది మందికి చెప్పగలిగామంటే వాళ్ళ ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ khammam వాళ్ళ కృషి ద్వారా మేము నేర్చుకునే వెయ్యి మందికి చెప్పగలిగే స్తోమతకి ఎదిగామంటే అది మా లియో క్లబ్ ఆఫ్ khammam యొక్క ఘనత.
ఈ లియో క్లబ్ కానీ లయన్ క్లబ్ కానీ khammam యువత అందులో చేరటం వల్ల, జాయిన్ అవ్వటం వల్ల వాళ్ళల్లో కానీ ఎలాంటి మార్పులు అనేవి వస్తాయని మీరు చెప్పగలరు?
యువత ఎక్కువ ఎయిత్ క్లాస్ నుంచే ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారండి. ఈ ఎడ్యుకేషన్లో వాళ్ళు ఇంజనీరింగ్ చేసినా, మెడికల్ చేసినా తర్వాత ఏమవుతుందంటే ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసుకోవాలి అంటే కొంతమంది ఓనర్గా ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేసుకోవాలన్నా, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ డెవలప్ చేసుకోవాలన్నా, ఒక మెడికల్ హాస్పిటల్ మెయింటైన్ చేయాలన్నా ఇవన్నీ కూడా తెలియక కొంతమంది ఇబ్బంది పడుతున్నారండి. బట్ చిన్నప్పటి నుంచి కనుక వాళ్ళకి నాయకత్వ లక్షణం వచ్చినట్టయితే సర్వీస్ నేర్చుకోవచ్చు, అడ్మినిస్ట్రేషన్ నేర్చుకోవచ్చు, పరి పరిపాలన నేర్చుకోవచ్చు, రాజకీయ నాయకులుగా ఎదగచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఒక లాయర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు. వీళ్ళందరికీ ఏమవుతుందంటే అండి, ఈ లియో క్లబ్ అనేది ఒక ప్లాట్ఫాము. మేము చాలామంది మాలో పెద్ద పెద్ద సంస్థలు నడుపుతున్నారంటే చిన్నప్పటి నుంచి ఈ నేర్చుకున్నదండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఓ లియో క్లబ్ యూత్ ప్రోగ్రామ్ కింద మా మిత్రుడు లయన్ సునీల్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో హైదరాబాద్లో ఒక ఇంటర్నేషనల్ యూత్ ఎక్స్చేంజ్లో మారుతి సుజుకి వాళ్ళ అమ్మాయి ఆ రోజున హైదరాబాద్ వచ్చింది. తను ఈ రోజు వరకు కూడా పరిచయంతో వాళ్ళు ఎన్నో యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ చేశారు, నాయకత్వ లక్షణాలు నేర్చుకున్నారు. ఇవన్నీ ఏంటంటే ఏదో ఒక మనిషిలో ఉన్న టాలెంట్ని తెలుసుకొని ఇంకొక వ్యక్తి వెతకటానికి, ఎదగటానికి ఈ లియో అన్నది మాకు కళ్ళతో చూసామండి. ప్రాక్టికల్ మేము అందరం అనుభవిస్తున్నాం.
ఇది ఏదైతే ఆ లియో క్లబ్ దాని నుంచి లయన్ క్లబ్ గా ఏర్పడిందో, ఈ లయన్ క్లబ్ అనేది కూడా మీ జీవితంలో ఇందులో జాయిన్ అవటం వల్ల, దీంట్లో మీరు ఈ కార్యక్రమాలు చేయటం వల్ల ఇది మీ జీవితంలో ఎంతవరకు పాత్ర వహించింది? ఏదైనా చేంజెస్ కానీ అలాంటివి వచ్చాయా మీకు?
ముఖ్యంగా లయన్స్ క్లబ్లో ఎంతోమంది ప్రముఖుల లీడర్షిప్ స్పీచెస్ విన్నామండి. నాని పాల్కి వాళ్ళ, రామ్ జెఠ్మలాని అటువంటి వాళ్ళ పెద్ద పెద్ద నేషనల్ అడ్వకేట్స్ యొక్క స్పీచెస్ విన్నామండి. అలాగే అన్నా హజారే అట్లా అటువంటి సోషల్ వర్కర్స్ యొక్క స్పీచెస్ విన్నామండి. వీటి ద్వారా మేము దైనందిన జీవితంలో, వ్యాపారంలో, ఉద్యోగాల్లో మా మిత్రులందరూ కూడా ఉన్నత స్థాయికి రావటానికి, ఎటువంటి సమస్యలు వచ్చినా ఎదుర్కోవటానికి, లైఫ్లో మళ్ళీ సెటిల్ అవ్వటానికి మా అందరికీ ఉపయోగపడ్డది అంటే ఈ లియో క్లబ్, లయన్స్ క్లబ్ ఆర్గనైజేషన్లో మేమందరం నేర్చుకున్నదండి.
ఇప్పుడు ఆ లయన్స్ క్లబ్ కానీ లేదైతే లియో క్లబ్ లో కానీ యువతని మీరు యువతకు మీరు పిలుపు ఇవ్వాలని అనుకుంటున్నారు, అది బాగుంది. అది మీరు ఎంతవరకు యువతకి రీచ్ అవుతుందని అనుకుంటున్నారు?
మీడియా ద్వారా మనం చెప్పగలిగింది ఏంటంటే, ఇదివరకు ఒక విషయం తెలియాలంటే ఒక న్యూస్ పేపర్లోనే వచ్చేదండి. బట్ ఈ రోజున డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత ఏ మూలకైనా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే చేరగలుగుతుంది. బట్ మీ మీడియా ద్వారా వాళ్ళ ఉత్సాహాన్ని కలగచేసి ఈ వీడియో చూడాలి అంటే అది మీ దగ్గర టెక్నిక్స్ ఉంటాయండి. అట్లా ఎక్కువ మంది యువతని మన ఈ సుమన్ టీవీ ద్వారా చూడగలిగి వాళ్ళ మార్పు వస్తుంది మాకు నమ్మకం ఉందండి. దానికి తగ్గ కావలసినటువంటి టెక్నిక్స్ ఒక వ్యాపారవేత్తగా నాకు తెలుసండి. ఒక ప్రోడక్ట్ని ఎలా మార్కెటింగ్ చేస్తామో, అలాగే ఒక సబ్జెక్ట్ని ప్రజల్లోకి ఎలా తీసుకుపోవాలో ఒక రాజకీయవేత్తగా, ఒక బ్యాంకర్గా, ఒక వ్యాపారవేత్తగా నాకు తెలుసండి. తప్పకుండా ఈ సుమన్ టీవీ వారి ద్వారా జరిగే ఈ కార్యక్రమాన్ని యూత్లకు తప్పక తీసుకెళ్తానని నాకు నమ్మకం ఉందండి.
ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి సేవా కార్యక్రమాలు కానీ, లేదంటే మీరు అన్నారు వీటికి మనకి నిధులతో సంబంధం లేకుండా ఉంటుంది, లైక్ సర్వీసెస్ లాగా ఉంటాయి అని అంటున్నారు. ఇలాంటివి మీరు చేసినప్పుడు ప్రభుత్వం నుంచి మీకు ఏదైనా సహాయ సహకారాలు కానీ, వాళ్ళ నుంచి మీకు మెప్పు మెప్పే మిమ్మల్ని అంటే కంగ్రాట్స్ చేయటం కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉన్నాయా?
నాకు వ్యక్తిగతంగా మా లయన్స్ క్లబ్గా చాలా జరిగాయండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్లో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశామండి, లయన్స్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్. ఆ స్టార్ట్ చేసినప్పుడు మా మిత్రుడు ఒక నలభై లక్షలు ఇచ్చారు. మేమందరం కలిసి ఒక నలభై లక్షలు కలెక్ట్ చేశామండి. ఆ ఎనభై లక్షలతోని గవర్నమెంట్ మాకు ఐదు కోట్ల ఫండ్ ఇచ్చిందండి. అది ఈ రోజున నూట యాభై కోట్లతోని నడుస్తుందండి. అలా ఒక గవర్నమెంట్ ప్రభుత్వ సహకారంతో కొన్ని ఇన్స్టిట్యూట్స్ నడుస్తుంటాయండి. ముఖ్యంగా మా లయన్స్లో ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం క్లబ్ లెవెల్ నుంచి ఇంటర్నేషనల్ దాకా లీడర్షిప్ మారుతుంది కాబట్టి ఈ ప్రభుత్వ సహకారం ఎక్కువ తీసుకొని మేము ఆ కార్యక్రమం నిర్వహిస్తుంటామండి. హైదరాబాద్లో Durgabai Deshmukh hospital heart and heart and eye foundation ఉందండి. సూర్యాపేటలో ఐ హాస్పిటల్ ఉన్నాయండి. తర్వాత ఈ ఉమ్మడి khammam, నల్గొండ జిల్లాల్లో చాలా ప్రభుత్వ సహకారంతో మేము కార్యక్రమాలు ఇప్పటికీ చేస్తున్నామండి. అప్పుడు యాభై సంవత్సరాల క్రితం ఉన్న కార్యక్రమాలు ఇప్పటికి తేడా వచ్చిందండి. ఇప్పుడు మేము ప్రభుత్వ సహకారం బాగా ఎక్కువ వస్తుందండి. ప్రభుత్వం కూడా ఒక నమ్మకస్త స్వచ్ఛంద సంస్థ అంటే లయన్స్ రోటరీ అని ఒక ముద్ర పడిపోయిందండి. ప్రభుత్వం కూడా ముందుగా ఇది వరద లాంటి అవసరాలు వచ్చా కూడా ముందు మాకు చెప్తే మేము రెండు గంటల్లో రెడీ అయిపోయి వాళ్ళకు ప్రభుత్వ అధికారుల కన్నా ముందే మేము చేసిన ఉదాహరణలు చాలా ఉన్నాయండి. భద్రాచలం ఫ్లడ్స్ వచ్చినప్పుడు మా లయన్స్ క్లబ్ భద్రాచలము, మా ఎంటైర్ khammam జిల్లా కలిసి ప్రభుత్వ అధికారుల కన్నా ముందే వెళ్ళి సహాయం చేశామండి. తర్వాత ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో మమ్మల్ని తప్పక ఇన్వాల్వ్ చేస్తున్నారు. చాలా కార్యక్రమాలు చేయగలిగాం.
అంత గొప్ప గొప్ప కార్యక్రమాలు, సేవలు, చాలా మంది ప్రశంసలు అందుకున్నారు. మీరు గొప్ప గొప్ప వాళ్ళతో కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అలాంటిది ఎందుకని అంటే ఎందుకు తగ్గుతూ వచ్చింది రాను రాను కూడా? ఎందుకంటే మనం చూసుకుంటే ఇప్పుడు క్లబ్స్ చాలానే ఉన్నాయి, ఏదో ఒక క్లబ్ దాని ద్వారా చేస్తున్నారు. మీరు అప్పట్లోనే ఇంత పెద్ద క్లబ్ స్థాపించి దాని ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అన్ని మొదటిగానే తీసుకొచ్చి మీరు వాటిని ప్రజలకు అందచేయించి చేసిన మీరు ఎందుకని రాను రాను తగ్గుతూ వచ్చాయి? ఏదైనా కారణం ఉందా దానికి?
ఆ రోజుల్లో అండి లయన్స్ క్లబ్ తక్కువ ఉండేవి, లియో క్లబ్లు కూడా స్టార్ట్ చేశారండి. తర్వాత తర్వాత మా ఇంటర్నేషనల్ లెవెల్లోనే లయన్స్ క్లబ్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ లయన్స్ క్లబ్లు స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు లయన్స్ క్లబ్ ఒక పరిమితికి వచ్చాయండి. కాబట్టి మధ్యలో మా ఇంటర్నేషనల్ కూడా లియో అనేది పట్టించుకోలేదండి. ఇప్పుడు మళ్ళా మా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో కూడా ఈ యువత నుంచి రావాలి, యువత నుంచి రావాలి నాయకత్వము, యువతకి ఒక ప్రాధాన్యత పెరగాలనే ముఖ్య ఉద్దేశంతో మేము కూడా ఇప్పుడు లియో మూవ్మెంట్ని మళ్ళీ ఎక్కువ ప్రాంతాలకి తీసుకెళ్లాలని మేము కూడా ప్రయత్నం చేస్తాం.
చూసారు కదా మమతా టాప్ నగేష్ గారు లియో క్లబ్, దాని నుంచి లయన్స్ క్లబ్ ఎలా వచ్చింది, ఇప్పుడు యువత కూడా రావాలి, ఎవరైతే ఉన్నారో లియో క్లబ్ లో జాయిన్ అయ్యి అన్నిటికీ ఫండ్స్ తోటే అవసరం లేదు, మనం చేయాల్సిన సేవా కార్యక్రమాలకైతే ఫండ్స్ తో అవసరం లేదు, ఫండ్స్ అవసరం లేని సేవలు కూడా చాలా ఉంటాయి అని అయితే నగేష్ గారు చాలా చక్కగా చెప్పారు. యువతికి అయితే మంచి పిలుపునిచ్చారు. సో ఈ జూ జూబ్లీ గోల్డెన్ జూబ్లీ ఏదైతే ఉందో మనకి జెడ్పీ హాల్లో అయితే కండక్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క యువత కూడా ముందడుగు వేసి ఈ సేవా కార్యక్రమాలు ఏదైతే ఉందో మన లియో క్లబ్ లో జాయిన్ అవ్వాలి అని అయితే నగేష్ గారు అయితే ప్రతి యువతకి కూడా పిలుపునిస్తున్నారు. సో అందరూ కూడా మనకి అక్టోబర్ ఇరవై ఆరున అయితే జెడ్పీ హాల్లో ఈ లియో క్లబ్ కి సంబంధించి గోల్డెన్ జూబ్లీ అయితే కండక్ట్ చేస్తున్నారు. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయండి. ఎస్పెషల్లీ యువతకి అయితే పిలుపునిస్తున్నారు.